Welcome to SUN RISE. మీ నాగిరెడ్డి వెంకటేశ్వరరావు. మిత్రులారా, ఈ నెల 16వ తేదీన రాజోల్ దీవిలో, అంటే వైనతేయ వశిష్ఠా నదీ ప్రవాహక ప్రాంతాలలో ఉన్న లంక గ్రామాలలో జరుగుతున్నటువంటి అక్రమ ఇసుక మట్టి దందాపై గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదు సీఎంఓ ఆఫీస్ నుంచి పీజేఆర్ఎస్కి పంపించినట్టుగా నాకు సమాచారం వచ్చింది. పీజేఆర్ఎస్లో ఈ సమస్య పరిష్కారం కాదనే దృష్టితో నేను స్తబ్దతగా ఉండిపోయాను. నిన్న అంటే 3వ తారీఖు ఉదయం 8:30 గంటలకి మన జిల్లా గనుల శాఖ ఆర్ఐ గారి దగ్గర ఆఫీస్ నుంచి నాకు ఫోన్ వచ్చింది. సార్, మీరు లంక గ్రామాల్లో జరుగుతున్న మట్టి తవ్వకాల మీద ఫిర్యాదు చేశారు కనుక మీరు ఒకసారి వస్తే వాటి మీద ఎంక్వైరీ చేద్దామండి, మీకు మీ సమక్షంలో ఎంక్వైరీ చేయాల్సిన పరిస్థితి ఉంది అని. మా ఇప్పుడు నాతో మాట్లాడినట్టే అది ఆయనతో మాట్లాడింది అని చెప్పానంటే నేను, సార్ ఇప్పుడు వాతావరణం అనుకూలంగా లేదు, వర్షం, లంకలోకి వెళ్ళటానికి అవకాశం ఉండదు, మరి సాధ్యం కానప్పుడు మనం అవసరం అంటారా ఈరోజు అని అడిగితే, లేదు సార్ ఇది ఖచ్చితంగా మీరు రావాలి, వచ్చి చెయ్యాలి అన్నారు. మేము వస్తేనే కానీ మేము చేయలేమనే మాట చెప్పడం జరిగింది. సరే, రావటానికి నాకు అభ్యంతరం లేదండి, 3 ప్రాంతాల్లోనూ నేను రావటం అంటే కష్టం, మరి తూర్పుగోదావరి జిల్లాకే అంటున్నారు కనుక కందాలపాలెన్ని మనం ప్రయత్నం కందాలపాలెం చూద్దామా అని అడిగాను. దానికి వారు అంగీకరించారు. 10:30 కల్లా మేము కందాలపాలెం వస్తాం సార్, మీరు ఆ టైంకి అక్కడికి వచ్చేయండి అని చెప్పారు. సరే, నేను 10:30కి వెళ్ళాను. వెళ్ళేసరికి అధికారులంతా అక్కడ ఉన్నారు. వాతావరణం చూసాం. చూసిన తర్వాత అక్కడికి లంకలోకి వెళ్ళే పరిస్థితి లేదు. చాలా దారుణంగాను అధ్వానంగా ఉంది పరిస్థితి. బళ్ళు వెళ్ళవు, అలాగే జీపు కానీ ఇది కానీ వెళ్ళాలంటే కష్టం, నడిచి వెళ్దామంటే మోకాల్లో దిగుతుంది, చాలా దూరం. ఈ పరిస్థితిలో ఒక నిర్ణయానికి వచ్చి, ఉపయోగం ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చి అక్కడ విషయాన్ని అంతా మీకు చెప్తామండి, చెప్పిన తర్వాత మీరు ఆలోచించి మీకు రిపోర్ట్ ఇస్తాం, ఆ రిపోర్ట్ మీరు మీ సంతకం పెడితే మిగతా విషయాలు కూడా చూసి మీకు తర్వాత మిగతా విషయాలు తెలియజేస్తామని చెప్పడం జరిగింది. సరే, దానికి అంగీకరించి వారితో చర్చించడం జరిగింది. అలాగే నేను పెట్టిన ఫిర్యాదు కాపీ కూడా ఇందులో పెట్టడం జరిగింది. ఈ మొత్తాన్ని ఒకసారి మీరు పరిశీలించండి. పరిశీలించిన అనంతరం మళ్ళీ మీకు మిగతా విషయాలు మీతో మాట్లాడతాను.
దేని పరిష్కరిస్తారు ఇవాళ చెప్పండి. మనం ఫోటోలు తీసుకోవడం తప్ప దేని పరిష్కరిస్తారు చెప్పండి. నేను పరిష్కారం లేని దానికి నాకు కంప్లైంట్ చేసి పరిష్కారం కాదు. ఎందుకు ఇదంతా ఈ శ్రమ అంతా? మీరు శ్రమ పడతాం, నేను శ్రమ పడతాను. ఇది ఎప్పుడులో పరిష్కారం అయ్యి రెండు కూడా చెప్పండి.
మనం
నమస్తే.
పరిష్కారానికి కోసమే పెట్టాను
నేను పెట్టాను. ఇప్పుడు పీజీఆర్ఎస్లో పరిష్కారం ఎక్కడ దొరుకుతుంది సార్?
ఉంది.
పరిష్కారం సార్ చదవండి.
పీజీఆర్ఎస్.
నేను పెట్టలేదు సార్, నేను పీజీఆర్ఎస్లో పెట్టలేదు, ప్రభుత్వం నుంచి పీజీఆర్ఎస్కి వచ్చింది.
మన పీజీఆర్ఎస్లో వాళ్ళు ఎంట్రీ చేశారు వీళ్ళు సీఎం గారికి.
వాళ్ళు ఎంటర్ చేశారు, నాకు నెంబర్ పెట్టారు. నెంబర్ పెట్టినప్పుడు మన గత 6 మాసాల క్రితం తాటిపాక పంచాయతీ మీద నేను కంప్లైంట్ చేస్తే ఇప్పటికి సంవత్సరం అయింది. 7-8 సార్లు వచ్చారు, ఇలాగే ఫోటోలు తీశారు. వెళ్తున్నారు. నేను అనేది కాదు కదా, ఇప్పుడు ఈ వేళతో ఇది శాశ్వత పరిష్కారం అనేది రాజకీయ నాయకులు కాదు, ఇంకోటి కాదు, ప్రభుత్వం చూపించగలిగితే దీని మీద ఒక ప్రయత్నం చేస్తే లీగల్గా మేము ట్రై చేయడానికి ట్రై చేస్తాం.
మనం ఆ క్వాంటిటీ ఎంత
మీరు ఇక్కడ పరిశీలించాల్సింది ఏమంటే హైవే పరిశీలించాలి, ఎక్కడెక్కడ డ్యామేజ్, ఎంతమంది చచ్చిపోయారో దాని మీద ఎంక్వైరీ జరగాలి, ఎన్ని కోట్ల రూపాయలు ఇక్కడ దోపిడీ జరిగింది అనేది మీరు క్లియర్గా మీరు ఎంక్వైరీ చేయాలి.
మొబైల్ డేటా ఆన్ చేయలేదండి.
ఎందుకంటే ఒక్కొక్క సైట్ మీరు పరిశీలిస్తే 500 నుంచి 2000 టన్నులతో ఒక హైవేలో కొన్ని సైట్లు, కొన్ని వందల సైట్లు కావాలి, వందల రూపాయలు ఒక ఎక్కువగా చెప్తున్నాను నేను. ఎన్ని సైట్లు కట్టారు మీకు అర్థం? మీ నష్టం వస్తుంది కదా, పోయేది ప్రజలు నష్టపోతున్నారు కదా. ప్రభుత్వం అదైతే ప్రభుత్వ పరంగా చేశారనుకోండి, ఆక్షన్ పెట్టో లేకపోతే ప్రకటన ధర ఉపయోగించుకున్నారు, అది వేరు. ప్రైవేట్ వ్యక్తులు కొంతమంది దోచుకెళ్ళిపోతా ఉంటే ఎటువంటి పని చెప్పండి, ఆలోచించండి ఒకసారి.
ఉంది పర్వాలేదు.
పెద్ద మనసుతో మీరు ఆలోచించి ఇది న్యాయం. ఇది అంటే నా వ్యక్తిగత ఇష్యూ కాదు, ఇది పబ్లిక్ ఇష్యూ.
ఈ ఇన్ని కేసులు మీరు ముందు ఇన్ని టైంలో పెట్టుకుంటే ఇది సహజం ఉండదు. అయిపోయిన చెప్పండి,
మొదటి నీళ్ళం కదా, నేను సీజన్ అయింది, అంతకుముందు ఇద్దరు ముగ్గురు చేశారు, సీజన్ అయిపోయింది, మళ్ళీ సీజన్ ప్రారంభమవుతుంది, పునరావృతం వస్తూనే ఉంటుంది కదా.
సీజన్ అయిపోయింది, ముందే పెట్టుకుంటే ఏదో రకంగా అదే అవుతూ ఉంటుంది. ఫర్దర్గా జరగకూడదని చూస్తున్నారు అంతేనా?
అది ఎట్టి పరిస్థితుల్లోనూ జరగకూడదు.
అది ఎప్పటి నుంచే మీరు కంట్రోల్ తీసుకుంటే బెటర్ మీ లైన్లో.
నేను అంచేత నేను అడిగేది ఏంటంటే, ఇప్పటి నుంచే మీరు కంటిన్యూ నాకు ఒక మీరు కాంటాక్ట్ నెంబర్లు ఇచ్చి మేము ఫోన్ చేసేటప్పుడు అటెండ్ అయ్యి వాళ్ళని కంట్రోల్ చేస్తామనేటువంటి భరోసా నాకు కావాలి. కానీ మీరు ఏం రాస్తున్నారు అనేది నాకు తెలియదు. ఇప్పుడు నాదేం పోదండి, పోయే దాంట్లో అందరూ ఒక ఇద్దరు పోతే అందరికీ భగవంతుడు నాకు పోతుంది. ప్రభుత్వం భారీగా నష్టపోతుంది కదా ఇక్కడ.
ఇది రాసి చేశారంటే పర్లేదా?
వ్యక్తి విమర్శ పెట్టలేదు కదా,
ఏం కావాలి మీరు రాసిన
అందరికీ తెలుసు కదా, అందరికీ తెలుసు. అన్నీ డైరెక్ట్గానే పెట్టాను, నేను చెప్పడం చేసే పెట్టాను. దాంట్లో తెలియదు ఏముంది, అందరికీ నడుస్తున్నది అదే కదా. ఇప్పుడు మనం పోరాటం చేసేది భయపడి ముసుగులో పోరాటం చేయాల్సిన పని ఏంటండి అంటే లీగల్ ఎఫెక్ట్ వస్తాను పేర్లు పెట్టలేదు తప్ప లీగల్గా మీకు కొంచెం ఇబ్బంది అవుతున్నారు, అంచేత నేను పేర్లు పెట్టాను. చూడండి మేడం, మీరు దయచేసి నేను చెప్పేదాన్ని అర్థం చేసుకుని మనం అక్కడికి వెళ్ళి మనం అంత ఇబ్బంది పడటం, వీళ్ళందరినీ ఇబ్బంది పెట్టడం.
రెవెన్యూ వాళ్ళు కూడా రమ్మన్నారు చెప్పారా?
చెప్పాను పేరు.
<laughs>
పెట్టేదాన్ని. ఎంచేతనంటే పరిష్కారం కానప్పుడు కోర్టుని ఆశ్రయించడం అంటే వేలతో పని అండి, లక్షలతో పని. ప్రయత్నం చేస్తున్నప్పుడు రోజు కాకపోతే ఒక వారం అంటే ఆగితే కొంత తగ్గుద్ది, ఆగుద్ది, ఒక 10 రోజులు ఆగితే కొంత ఆగుద్ది అనేటువంటి ప్రయత్నం కూడా ఇందులో భాగమే. నా దగ్గర పీజీఆర్ఎస్ పెండింగ్ ఎన్ని ఉన్నాయో చూపిస్తాను మీకు ఒకసారి. అంటే ఒకసారి కలిసినప్పుడు చూపిస్తాను మీకు ఎంత
నమస్తే అండి, ఎక్కడున్నారు? నేను ఆర్ఐ గారు చెప్పలేదా?
ఇప్పుడు ఇది ఆగదనే విషయం నాకు తెలుసు, తెలియదని నేను అన్నాను.
నేను బయలుదేరినప్పుడు
కారణం అంటే ఉన్న హ్యాండ్స్ సామాన్యమైన హ్యాండ్స్ కాదు. కొత్తగా త్వరలో ర్యాంప్ ఒకటి తయారవుతుంది మన వెస్ట్ గోదావరి నుంచి యువతలు. నెక్స్ట్ ఇయర్ బిగిన్ చేస్తే సిద్ధంగా అప్పుడే అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు స్థానికులు.
వెస్ట్ గోదావరి నుంచి.
వెస్ట్ గోదావరి నుంచి ఆచంట మండలానికి వస్తే కనకాలకి చివర దారులు నరికి దారులు రెడీ చేసుకున్నారు. దారులు వేయడానికి సిద్ధం అయ్యారు. అది సిద్ధం అయిపోయింది. తలకు కాస్త తాయిలాలు పంచిపెట్టేశారు లోపల వాళ్ళకి.
చెప్పండి.
ఏంటి
కార్యకర్త సీనియర్ కార్యకర్త డైరెక్ట్ చంద్రబాబు దగ్గరికి వెళ్ళి
ప్రస్తుతానికి కందాలపాలెంలో ఉన్నారండి.
ఇప్పుడు నేను మిమ్మల్ని మీరు అని కాదు, కారణం అంటే ప్రభుత్వ యంత్రాంగం పరిస్థితి ఎంత అధ్వానంగా ఉందో మీకు తెలియదు.
నేనేం చేస్తాను? అవును.
ఇప్పుడు ప్రభుత్వానికి ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇస్తుంది ప్రజల నుంచి కాదా? ఈ బూడిదలేమో ఎమ్మెల్యేలకి చేస్తున్నారు, ఎమ్మెల్యేలకి భయపడుతున్నారు. అయితే రాజ్యాంగ విరుద్ధం కదా అంటే చెప్పండి. ఎమ్మెల్యే గారు ఏం చెప్తే చేస్తారు, మినిస్టర్ గారు ఏం చెప్తారు? అక్కడక్కడేమో రూల్ ఆఫ్ లా అమలు అవ్వదు. అవుతుందంటారా? అవుతుంది కదా. ఇంకేం న్యాయం ఏం జరుగుతుంది చెప్పండి.
86,780 అండి. మొన్న చూపించిన
సరిపోతుంది వీడియో.
డేటా అంతా ట్రాన్స్ఫర్ చేయడానికి మాకు డేటా ట్రాన్స్ఫర్ చేయడానికి ఫస్ట్ డేటా ట్రాన్స్ఫర్ చేయడానికి ఆఫీసర్
నాకు ఇండియాలో సార్ ఇప్పుడు మీ దృష్టిలో ఇలా ఒకసారి అంటే సారు
సార్ ఏ గారు.
నమస్తే అండి, చెప్పండి. అలాగే.
ఈ బీచ్లు అన్నీ కూడా చర్యలు తీసుకున్నాం అన్నారు. దానికి ఏం ఎవిడెన్స్ నాకు ఇవ్వాలి కాదు, ఎవిడెన్స్ అనేది నా దగ్గర ఏమి మీకు ఇవ్వలేదు.
ఎవిడెన్స్ ఎవిడెన్స్ కావాలి
అంటే అవి మీకు చలానాలు అవి మన ఆఫీస్లో ఉంటాయి కదా.
అంటే మేము
సంతకం పెట్టాలి, మీ విశ్వాస సంతకం పెట్టాలి.
అంటే పేపర్ ఇది మనకి రాయాలి కదా, రాయాలి.
వేయకుండా మేము ఎలా చెప్పేస్తామండి?
రాశారని నేను
కాదండి, మీరు కూడా ఇప్పుడు వేయకుండా మేము వేసామని చెప్పడానికి గవర్నమెంట్కి ఎంత
ఈ ఈ క్వాంటిటీకి సుమారు 6 నుంచి ఈ క్వాంటిటీ టోటల్ క్వాంటిటీ
మేము నోటీసులు కూడా ఇచ్చాం, జారీ చేసాము.
వాళ్ళ వివరాలు, వాళ్ళ వివరాలు ఉన్నాయండి. ఆరుగురు వివరాలు నాకు పంపించగలుగుతారా?
ఉన్నాయండి, ఉన్నాయి.
ఎవరికి ఇబ్బంది పెట్టారు?
ఇక్కడ ఆర్టీఎక్ట్ ఇదంతా కదా!
ఎంక్వైరీ మీరు వచ్చారు, నా పిటిషన్ మీద ఎంక్వైరీ చేస్తున్నారు, మళ్ళీ సపరేట్గా ఆర్టీఐ యాక్ట్ కదా, సపరేట్గా ఆర్టీఐ పెట్టడం ఏంటి?
దీనికి ఎంక్వైరీ మరి ఆఫీస్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలంటే రైట్స్
ఆర్టీఐ ఆర్టిఫిషియల్ ఎప్పుడు తీసారు? ఆ చట్టం ఎప్పుడు తీసారు? ఎప్పుడు రద్దు అయిపోయిన చట్టం సీక్రెట్ ఏం లేదు, ఆర్టీఐ సీక్రెట్ ఏం లేదు. కొన్ని మినిస్టర్లు కొన్ని సంవత్సరాలుగా సీక్రెట్స్ ఉన్నాయి. ఆర్టీఐలో ఆ చట్టాన్ని
ఏదో ప్రొసీజర్ ప్రకారం ఏముందండి, ప్రొసీజర్ ప్రకారం ఒక కాగితం పెడతారు.
దృష్టి చేసినప్పుడు ఒకటి అలా కాదు మేడం, అలా కాదు మేడం, అలా
ఇచ్చేస్తాం మేము. దానిదేముంది. దీనికి డాక్యుమెంట్స్, ప్రూఫ్స్ ఇవ్వాలని ఏమీ లేదండి. పీజీఆర్ఎస్‌లో కావాలంటే
నాకు రైట్ ఉంది మేడం, నేను అడిగే రైట్ నాకు ఉంది.
హ్మ్. అదే రైట్. ఆ రైట్ యాక్టే వాడుకున్నాం.
నేను కంప్లైంట్ పెట్టాను, మీరు ఇవన్నీ చేశారు అన్నాను కానీ నాకు ప్రూఫ్ ఇవ్వండి అని అడిగే రైట్ నాకు ఉంది మేడం. నేను అడిగేది ఆ రైట్ తోటి అడుగుతున్నా, ఎంతగా నాకు రైట్ ఉంది.
సరేనండి. మేము కరెక్టేలెండి. మా ఆఫీస్ ఫైల్స్ అన్నీ సార్‌లో వెహికల్‌లో ఖాళీ చేయం కదా!
మీరు వేయలేదు, నాకు ఇస్తారా అని అడుగుతున్నాను.
ఆ! కావాలంటే ఆఫీస్‌కొచ్చేయండి.
కావాలి కాదండి, మీరు ఆఫీస్ రావడం అంటే మీ ఆఫీస్కి వచ్చి తెచ్చుకోవడం అనేది కాదు, మీరు చూస్తామండి ఫస్ట్ మంచి జరుగుడు. ప్రతి కంప్లైంట్కి మీ ఆఫీసులు చుట్టూ తిరగాలంటే నా జీవితకాలం సరిపోదు.
మేము <chuckles>
మీరు కూడా ఆ రకమైన ఇబ్బందిని పెట్టాలని ప్రయత్నం చేయడం కూడా కరెక్ట్ కాదు. మీరు ఏదైనా మనస్ఫూర్తిగా మీ జాబ్ మీరు రూల్ ఆఫ్ లా కరెక్ట్గా చేయాలి అనుకుంటే ఖచ్చితంగా చేయాలి. ఆ రిక్వెస్ట్ చేస్తాను. కాదు ఫస్ట్ అయినా
సరేండి. అదైతే ఈజీ.
ఆర్టీఐ బయట
మేము డెసిషన్ మాది కాదు కదండీ. సార్‌కి ఇన్ఫార్మ్ చేసి ఆరే
మీరు మీ హోదా మేడం ఇక్కడ ఆర్ఐ. తర్వాత ఈ దీని మీద నెక్స్ట్ ఏంటి చర్యలు నిమిత్తం ఎవరికి పంపుతున్నారు? మీరు ఎవరికి ఇస్తున్నారు? కలెక్టర్ గారికి ఇస్తారు.
ఆ!
పీజీఆర్ఎస్ మా సార్ సబ్మిట్
పీజీఆర్ఎస్.
పీజీఆర్ఎస్ నుంచి పీజీఆర్ఎస్ 3 డేస్ కోసం ఇస్తారు తప్ప తదుపరి చర్యలు అంటే ఇక్కడ ఏ చర్యలు వాళ్ళకి తీసుకోవడం కానీ లేకపోతే
తీసుకున్నామనే కదండీ చెప్తున్నాం. మళ్ళీ మొదటికొస్తున్నారు. ఆల్రెడీ మేము తీసుకున్నాం కదా!
ఏం తీసుకున్నారు? జరిగిందని దాంట్లో చాలా పెండింగ్ ఉంది, కోట్ల రూపాయలు.
అంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఏం జరగట్లేదని రాశారు కింద పాయింట్.
అదే చూసారు, అదే చదివాను.
ప్రజెంట్ అయితే కింద ఏం జరగట్లేదు, వర్క్ జరగట్లేదు, అయిపోయింది, క్లోజ్ అయిపోయింది.
ఇప్పుడు ఎక్కడ జరుగుద్ది వర్షంలో? మళ్ళీ 4 నెలల వరకు ఎలాగా జరగదు, 4 నెలల వరకు ఎలాగా జరగదు.
ఇంకా అలా జరగదు, అవకాశం కూడా లేదు.
మీ పిటిషన్
నేను నా పిటిషన్ అసంతృప్తి పూర్తిగా ఏంటంటే, నేను గత 6 నెలల నుంచి జరిగిన అక్కడ ఇసుకలు జరుగుతున్నాయి అన్నాను. కోట్ల రూపాయలు నష్టం జరిగింది అన్నాను. అటువంటి ఎంత ఏరియాలో కొంత జరిగింది అక్రమ మైనింగ్ ఎంత జరిగింది, అది మెజర్స్ వేయటం కానీ ఎంత
మెజర్ చేసి ఇస్తాము.
చెయ్యాలి కదా.
చేసాం కదా! మెజర్ చేయకుండా ఇవ్వం కదా!
40,50,000 786 అదేనండి.
ఇప్పుడు లంక భూములు చెప్తే లంక పట్టా భూములు అని చెప్తున్నారండి. పట్టా భూములు ఎక్కడ ఉన్నాయి ఇందులో?
అది పట్టా భూములు ఎలాగున్నాయి, ఏమున్నాయంటే వీళ్ళు చెప్పాలి రెవెన్యూ వోళ్ళు. తవ్విందానికి మాత్రం మేము ఇస్తాం.
మేడం ఇప్పుడు మీరు ఈ చర్యల నిమిత్తం సమర్పించడం ఏంటంటే సంతకం పెట్టి ఇంటికి వెళ్ళిపోతారు. తర్వాత ఏం పరిస్థితి, నా పరిస్థితి ఏం చేయాలి, నేనేం చేయాలి పేరు మీద? ఇది మళ్ళీ కంటిన్యూ అవుతుంది. కంటిన్యూ అయిపోతే ఏం చేయాలి? మిమ్మల్ని సంప్రదించాలా, ఎవరిని సంప్రదించాలి? మళ్ళీ రేపు పొద్దున్న వస్తాను అనుకోండి, రేపు పొద్దున్న పంపుతాను పరిస్థితి కదా, నన్ను పంపుకోవచ్చు దారుణంగా ఉంటుంది కదా. ఎవరికి మళ్ళీ నెక్స్ట్ ఓపెన్ అయితే ఎవరి మీద రావాలి. నేనైతే
మళ్ళీ మొదలెడితే మళ్ళీ టాస్క్ ఫోర్స్‌కి ఉన్నారండి. Same as district mines and geology officer ఉన్నారు.
నాకు దీని మీద పనిచే దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే
ఇన్ఫార్మ్ చేయండి, వస్తాను.
ఏ డిపార్ట్మెంట్ పనిచేస్తున్నారో ఆ డిపార్ట్మెంట్ తాలూకు మీరు ఆర్టీ పెట్టమన్నా నాకు అభ్యంతరం లేదు, మీరు ఆర్టీ పెడతాను నేను. ఇందులో పర్యవేక్షణ ఎవరెవరు చూస్తున్నారు, స్పెషల్ టాస్క్ ఫోర్స్ ఏముంది, వాళ్ళ వివరాలు, మీరు ఎంతమంది వ్యక్తులకు నోటీసులు ఇచ్చారు, ఏమి ఎంత ఫైనాలిటీ చేశారు, ఎన్ని వాహనాలు సీజ్ చేశారు, వాటి పరిస్థితి అనేది మాత్రం నాకు ఖచ్చితంగా వివరాలు ఇవ్వండి.
స్పెషల్ టాస్క్ ఫోర్స్ అండి.
మధ్య పంపించమంటే పంపిస్తాను, అలాగే ఇచ్చినా సరే. లేకపోతే ఆర్టీఏ కావాలంటే ఒక అప్లికేషన్ చెప్తాను, నాకు పెద్ద ఇబ్బంది ఏం లేదు. తమ కార్యాలయం అడ్రస్ అంటే ఇక్కడ
ముమ్మిడివరం ఏం కాలేదు.
నేను కాదు. ఓకే మేడం, సంతకం పెడుతున్నాను నేను. తారీఖు 3 కదండి, ఇదే కదా కొత్త పెట్టాను.
ఫోన్
ఇదైతే శాశ్వత పరిష్కారం అయితే మాత్రం వాస్తవం.
మా లెవెల్లో అవ్వదులేండి, ఉన్న ఫ్యాక్ట్ చెప్తున్నా.
అది
మా లెవెల్లో శాశ్వత పరిష్కారం కాదు, పై లెవెల్లోనే మీరు చేసుకోవాలి.
అదే ఏం లేదండి, మళ్ళీ సీజన్ ఓపెన్ అయితే మాత్రం మీ డిపార్ట్మెంట్లు అందరినీ తీసుకుని నేను లీగల్గానే ఫైట్ చేస్తాను.
ఇదేదో మామూలు ఏదో మా
అదే హైకోర్టా లేకపోతే
మీ సపోర్ట్ అయితే 100% సపోర్ట్ నేను చేస్తాను. మరి మీరు 100% చేస్తాను, నాకు అనవసరం, నేనైతే చేస్తాను.
మీరు మరి ఏంటంటే మిమ్మల్ని మేము లీగల్గా వెళ్ళినప్పుడు కానీ మరొకసారి మా పిటిషన్ వచ్చినప్పుడు కానీ మీరు దయచేసి సహకరించండి,
రెడీ. అలా సాగర్
తప్పకుండా తప్పకుండా
కట్టడి చేయండి. ఇది నా సొంత పోట్ల,
అలా
ఏంటి ఇప్పుడు అవన్నీ కూడా అలా చేసినా ప్రొసీడ్ చేసినవే కదండి.
అది దానివల్ల ఏం చేసినా కట్టడి చేయట్లేదు కదా, కట్టడి చేయట్లేదు.
వెంటనే రెస్పాండ్ కరెక్ట్గా అంటే మేము చేయగలిగి చేసాం, అంతకంటే ఇంకేం చేస్తాం చెప్పండి.
అది కొరడా చూపిస్తే ఎక్కడ వస్తుంది, తీసుకెళ్ళి కరెక్ట్గా చూపించట్లేదు.
అదే కట్టడి చేయాలంటే ఏమున్నాయి అదే చేయగలండి.
90% ఎంతవరకు ఆలోచించో
మరి ఇంకా 24 అవర్స్
ఉండమని నేను అంత అర్ధరాత్రికి వచ్చి మీరు ప్రాణాల మీద తెచ్చుకోమని నేను చెప్పాం. అర్ధరాత్రి వచ్చి మీరు డ్యూటీ చేస్తే మీరు చేస్తే అవుతుంది, అర్ధరాత్రి ఆ ప్రజలకు ఫోన్ చేస్తారు, ప్రజలకు కూడా
ట్రాక్టర్ల ద్వారా కూడా వెళ్తున్నాను, కొంచెం కంట్రోల్ చేయండి.
డైలీ ట్రాక్టర్ వస్తున్నాయి
అదే ముందు మీది కాదా, మీదని అంటున్నారు.
అంటే ఆయన విఆర్ఓ మానేపల్లి.
మానేపల్లి విఆర్ఓ గారు. సరే మేడం, మరొకసారి ఇది
అదే ఆవిడ చెప్పండి అలాగే మీ రెవెన్యూ గారు నేను కూడా మాట్లాడాను, మీరు ఒకసారి మాట్లాడండి, మేడంతో కూడా మాట్లాడిపిస్తాను.
మీరు అస్తమానం పిటిషన్ పెడతానండి, మీ రిక్వెస్ట్ హెచ్చరిక చేస్తున్నామండి, భయపెట్టడం కాదు హెచ్చరిక కాదు, మళ్ళీ మేము రిక్వెస్ట్ చేస్తున్నాం అమ్మా. మేము మళ్ళీ ఇది జరిగితే మళ్ళీ మేము కోర్టుకు వెళ్ళి మిమ్మల్ని స్టే తెచ్చుకునే ప్రయత్నాలు చేసే ప్రయత్నం కానీ, అంటే అనవసరంగా నా చేతి డబ్బులు ఖర్చు పెట్టిస్తారు. అది మీరు చేశారనుకోండి, నాకు 50,000 60,000 లక్షలు మిగులుతాయి కోర్టుకు అవుతాయి. మీరు చేయలేదనుకోండి 50,000 60,000 ఖర్చు పెట్టారు, కొంచెం తక్కువే కాదు, 18 పిటిషన్ లేదా ఇంకోటి ప్రయత్నం చేస్తాం అమ్మా.
సరే ఓకే.
అది సెలవు, మిమ్మల్ని అందరూ శ్రమ పెట్టారని ఏమనుకోవద్దు.
ఏమి
శ్రమ కాదు,
అదేం లేదండి,
మా పని మా డ్యూటీ సార్.
మా డ్యూటీ అండి, మా Duty.
Thank you.
అమ్మా.
సరే.
పరిశీలించారు కదా మిత్రులారా, తప్ప ఉద్యోగస్తుల అవస్థలు ఎలా ఉన్నాయో, వారు ఏ స్థితిలో ఉన్నారో. మరొక రకంగా చెప్పాలంటే ఇది మా వల్ల సాధ్యం కాదు సార్, మీరు అనుకున్నది మేము చేయలేం, మేము కొంతవరకు చేసాం, కొంత మెజర్ వేసాం, మెజర్ వేసి కొంత పెనాల్టీ వేసాం, రెండో మూడో జేసీబీలని సీజ్ చేయడం జరిగింది. ఇంతకంటే మా చేతుల్లో ఏం లేదు. ఇదంతా పై స్థాయిలో జరుగుతున్నదంతా. మీరు ప్రయత్నం ఏదంటో పైనుంచి ప్రయత్నం చేయాలి, మా వరకు మేము కట్టడి చేసే ప్రయత్నం చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి కింద ఉద్యోగులతో మాట్లాడటం జరిగింది. వారు అనేది ఏంటంటే, సార్ ఇసుక తీస్తున్నారని అర్ధరాత్రి ఫోన్ వస్తుందండి, అదేమో ఉన్నతాధికారుల నుంచి మళ్ళీ కూడా మాకు ఆర్డర్స్ మమ్మల్ని హుకుం జారీ చేస్తారు, మీరు అర్జెంటుగా కిందకి వెళ్ళేది అటు అడ్డుకోండి అని. ఆ టైంలో మేము వస్తే మా పరిస్థితి ఏంటో ఒకసారి అర్థం చేసుకోండి. మామూలుగా పగలు వస్తేనే ఈ ప్రాంతానికి వస్తే తోలు తీస్తాం, అడ్డు తగిలితే నీ అంతు చూస్తాం, మా వెనకాల చాలా పెద్దలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, మీ ఉద్యోగాలు చేసే క్రమంగా చేయాలంటే మేము చెప్పినట్టు వినండి, అంతకుమించి మొండికేసి ఇక్కడికి వచ్చి అడ్డుకునే ప్రయత్నం చేస్తే తొక్కి పాడేస్తాం, అవసరమైతే చంపేస్తాం అనేటువంటి హెచ్చరికలు చేస్తున్నారు. ఈ పరిస్థితుల్లో మేమేం చేయగలం చెప్పండి సార్ అని పాపం వాళ్ళు వాపోవడం జరిగింది. ఇది వాళ్ళు చెప్పడంలో ఆశ్చర్యం ఏం లేదు, ఇది వ్యవస్థ యొక్క లోపం. ఈ దురదృష్టం గత 5 సంవత్సరాల క్రితం ఏంటి, 10 సంవత్సరాల క్రితమే ప్రారంభమైంది. ఓబులాపురం మైనింగ్స్ దగ్గర నుంచి అనేక గనుల్ని, అనేక మైన్స్ని కొల్లగొట్టినటువంటి చరిత్రలు, చారిత్రాత్మక కథనాలు మనం చాలా వింటున్నాం, ఎన్నో కథనాలు చూసాం. అటువంటి పరిస్థితుల్లో మనకేంటంటే నదిలో బట్టి ఇసుక తప్ప రాతి గనులు లేవు ఇక్కడ. ఉంటే పరిస్థితి ఏ రకంగా ఉండదో మాకు తెలియదు. కానీ దయచేసి ప్రజలు నేను కోరేది ఒకటే, సమిష్టిగా పోరాడదాం రండి, కృషి చేద్దాం. ఆ నదీ గర్భాన్ని దోచేస్తుంటే, లంకల్ని మట్టి తీసేస్తూ ఉంటే భూగర్భ జలాలు అడుగంటుకుపోయి లంక భూముల్లో వ్యవసాయం చేసుకునే రైతులు ఇక్కట్లు పాలవుతారు. వరదల టైంలో లంక ప్రాంతాలన్నీ కోతకు గురై గ్రామాల గ్రామాలు గోదావరి నదిలో కలిసిపోయే ప్రమాదం ఉంది. పర్యావరణం పూర్తిగా దెబ్బతింటుంది. అన్నీ దృష్టిలో పెట్టుకుని స్థానికంగా మీ ప్రాంతాల్లో తవ్వకాలు సరిపెట్టే చేయాలనే ప్రయత్నాలు జరుగుతున్నప్పుడు అడ్డుకునే ప్రయత్నం చేయండి ప్రజలారా. ఎందుచేతనంటే మీరు అడ్డుకోకపోతే, మీ వనరులు మీరు కాపాడుకోకపోతే భవిష్యత్ తరాలకి మిగిలేది గోతులు, వ్యర్థాల గుట్టలు ఉంటాయి.
ఈ ప్రపంచంలో మనకే కాదు, ఈ ప్రకృతి వినాశనం జరిగితే సమస్త ప్రాణికోటికి ప్రమాదమే. దయచేసి అందరూ సహకరించండి, కలిసి పోరాడదాం, ముందుకు ప్రయత్నం చేద్దాం, ఈ అక్రమాలను అడ్డకట్ట వేద్దాం. నమస్కారం. మీ నాగిరెడ్డి వెంకటేశ్వర.